భగవద్గీత పఠనం కోసం మీ కృష్ణమ్మ కథలు ఛానల్కి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణప్రియ స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీకు శ్రీకృష్ణార్జున సంవాదం అనే వచన భగవద్గీత నుండి 3వ అధ్యాయం కర్మయోగం వినిపించబోతున్నాను. అర్జునుడన్నాడు, జనార్దన, ఇంతవరకు నీవు చెప్పిన దాన్ని బట్టి కర్మ కంటే జ్ఞానమే శ్రేష్టమనేది నీ అభిప్రాయంగా గోచరిస్తున్నది. నా ఊహ నిజమే అయితే ఓ కేశవ, ఎందుకు నన్నీ హింసాత్మక కర్మకు నియోగిస్తున్నావో అర్థం కావడం లేదు. కృష్ణ, సందేహాస్పద వాక్యాలతో నా మనస్సును నీవు మోహపరుస్తున్నావేమో అనిపిస్తున్నది. కర్మ జ్ఞానమనే ఈ రెంటిలో ఏది నాకు శ్రేయస్సు చేకూరుస్తుందో నిశ్చయించి చెప్పు. శ్రీకృష్ణ భగవానుడన్నాడు, ఓ అనఘ, కర్మ జ్ఞాన నిష్టల్లో ఒకటి శ్రేష్టమని ఇంకోటి శ్రేష్టతరమనే ప్రశ్నే లేదు. ఏదైనా సాధకుల అధికారాన్ని బట్టే నిర్ణయింపబడుతుంది. కొందరు జ్ఞానాధికారులు, వారికి జ్ఞానయోగం అనుకూలం. మరికొందరు నిష్కామ కర్మపరులు, వారికి నిష్కామ కర్మయోగం తగింది. ఈ రెండు యోగాలు పరస్పరం సాపేక్షంగాని వేరువేరనే భావం తగదు. చిత్తశుద్ధి పూర్తిగా కలగని వారికి నిష్కామ కర్మయోగం తప్పనిసరి. చిత్తశుద్ధి సిద్ధించిన తరువాత జ్ఞానభూమికలను అధిరోహించగోరే వారికి జ్ఞానయోగం యోగ్యం. కర్మయోగం లేకుండా ఏ పురుషుడు నిష్క్రియమైన ఆత్మస్థితిని అందుకోలేడు. కేవలం కర్మలు త్యజించినంత మాత్రం చేతనే జ్ఞానం సిద్ధిస్తుందనుకోవడం పొరపాటు. ఏ పని చేయకుండా ఏ వ్యక్తి ఒక్క క్షణమైనా ఉండలేడు. ప్రకృతిజన్యమైన గుణాల వల్ల స్వేచ్ఛారహితంగా అందరూ ఏదో ఒక కర్మ కావిస్తూనే ఉంటారు. ఏ మూఢుడు వాక్పాణి పాదాది కర్మేంద్రియ పంచకం నిగ్రహించి శబ్దస్పర్శాది ఇంద్రియ విషయాలు మనసులో స్మరిస్తాడో వాడు పాపి, కపటుడు. కాని పార్థ, ఎవడు తన చక్షురాది జ్ఞానేంద్రియ పంచకాన్ని వివేకంతో కూడిన మనస్సుతో నిగ్రహించి అనాసక్తుడై హస్తపాదాది కర్మేంద్రియ పంచకంతో కర్మయోగం ప్రారంభిస్తాడో వాడు ప్రాజ్ఞుడు. కాబట్టి నీవు నియత కర్మానుష్ఠాపరుడవు కావలసిందే, తప్పదు. ఎందుకంటే కర్మహీనుడికి దైనందిన జీవనం సాగదు. అది సాగుతున్నప్పుడే కదా తదితరాలోచన. ఏ కర్మ చెయ్యని వానికంటే ఏదో కర్మ చేసేవాడే గొప్ప. అయితే ఈ కర్మబంధహేతువు పరమేశ్వర ప్రీత్యర్థం చేసే కర్మ మాత్రం బంధహేతువు కాదు.
అందుచేత కౌంతేయ, పరమాత్మ ప్రీతి కోసం ఎటువంటి సంగం లేకుండా కర్మ చేయాలి. అంటే నేను చేస్తున్నాను అనే కర్తృత్వాహంకారం ఉండకూడదు. సృష్టి ఆదిలో ప్రజాపతి యజ్ఞాలతో పాటు జీవుల్ని సృష్టించి అన్నాడు, ఈ యజ్ఞాల వల్ల మీరు వృద్ధి పొందండి. ఇవి మీ అభీష్టాలు తీరుస్తాయి. వీటితో మీరు దేవతల్ని సంప్రీతుల్ని కావించండి. దేవతలు సకాలంలో మీకు వర్షాదులు సమకూర్చి సంతోషపరుస్తారు. ఈ విధంగా మీరు దేవతలు పరస్పరం సంభావించుకొని పరమశ్రేయస్సు పొందండి. యజ్ఞభావితులైన దేవతలు ఇష్టభోగాలు చేకూరుస్తారు. దేవతా ప్రదత్తమైన వస్తువుల్ని దేవతలకు నివేదించకుండా అనుభవించేవాడు దొంగే. యజ్ఞశేషం భుజించే సజ్జనులు సర్వపాప విముక్తులు. అట్లా కాకుండా కేవలం తమ కోసమే వండుకొని తినేవారు పాపం భక్షిస్తారు. అన్నం నుండి ప్రాణం ఉత్పన్నం. అన్నం మేఘం వల్ల కలుగుతుంది. మేఘం యజ్ఞం వల్ల ఏర్పడుతున్నది. యజ్ఞం హోమాది కర్మల మూలంగా సముద్భవం. అంటే అగ్నిలో విధివిహితంగా సమర్పితమైన ఆహూతులు ఆదిత్యుణ్ణి చేరుతాయి. ఆదిత్యుని నుండి వర్షం, వర్షం నుండి అన్నం, అన్నం నుండి ప్రాణం కలుగుతాయి. కర్మ వేదం చేత ప్రతిపాదితం. వేదం పరమాత్ముని నిశ్వాసంలాగా ఆవిర్భవించింది. అందువల్ల సర్వప్రకాశము, సర్వవ్యాపి అయిన వేదం నిత్యం యజ్ఞంలో ప్రతిష్ఠితం. పార్థ, ఈ విధంగా ప్రవర్తింపబడ్డ కర్మచక్రం అనుసరించకుండా ఎవడు ఇంద్రియాసక్తుడు పాపజీవి అవుతాడో వాడు వ్యర్థుడు. కాని ఏ వ్యక్తి ఆత్మరతుడు, ఆత్మతృప్తుడు, ఆత్మసంతుష్టుడు అవుతాడో వాడికి చేయవలసిన కర్మ లేదు. అటువంటి ఆత్మజ్ఞానానికి కర్మానుష్ఠం వల్ల కలిగే ప్రయోజనమేమీ లేదు. కర్మ చేయకపోతే చేకూరే ప్రత్యవాయు దోషం కూడా లేదు. అతనికి ఏ ఇతర ప్రాణితో సంబంధం శూన్యం. అతనికెవ్వరినీ ఆశ్రయించవలసిన అవసరం కనిపించదు. ఆత్మజ్ఞాన విరహితులకు కర్మాచరణం తప్పదు. కాబట్టి నీవు అనాసక్తుడవై సర్వదా కర్తవ్యకర్మ నిర్వహించక తప్పదు. అనాసక్తితో కర్మమాచరించే పురుషుడు మోక్షం పొందుతాడు. అయితే నీకిక్కడో సందేహం కలగవచ్చు. అశ్వపతి, జనకుని వంటి రాజర్షులు ఆత్మజ్ఞాన సంపన్నులైన కర్మత్యాగం చేయకుండా కర్మమాచరించారు కదా, ఎందుకని?
నిజమే, వారు తమ కోసం కాకుండా లోక సంగ్రహం దృష్టిలో పెట్టుకొని కర్మానుష్ఠానం వదిలిపెట్టలేదు. వారు కూడా తొలుత కర్మాచరణం ద్వారానే చిత్తశుద్ధి నార్జించి జ్ఞానులైనారు సుమా. అర్జునుడన్నాడు, కృష్ణ, లోక సంగ్రహమంటే ఏమిటి? శ్రీకృష్ణ భగవానుడిలా సెలవిచ్చాడు, అర్జున, లోకుల్ని అసత్పథం నుండి నివారించడం, స్వధర్మ నిష్ఠాపరాయణుల్ని కావించడమే లోక సంగ్రహం. లోకంలో ఉంటూ ఆత్మజ్ఞానులమని ఏ కర్మ చేయకపోతే వారిని ఆదర్శంగా తీసుకొని తదితరులు కర్మలు విసర్జించి సోమరులైపోతారు. అటువంటి దుస్థితి కలగకుండా నివారించడం జ్ఞానుల కర్తవ్యం. అందువల్ల కూడా నీవు కర్మ చేయక తప్పదు. ఎందుకంటే శ్రేష్ఠజనుడేమి ఆచరిస్తాడో సాధారణ జనుడవే చేస్తాడు. అతడే ప్రమాణం అనుష్ఠిస్తాడో లోకులు కూడా అదే అనుసరిస్తారు. పార్థ, ఇందుకుదాహరణంగా నన్నే తీసుకో. నాకీ ముల్లోకాల్లో కనీస కర్తవ్యమేమీ లేదు. నేను పొందనిదేదీ లేదు, పొందదగినది కూడా లేదు. అయినా కర్మలోనే ప్రవర్తిల్లుతున్నాను. అంటే దేనికోసం? లోక కళ్యాణం కోసమేగా. నేను సదా అప్రమత్తతతో కర్మాచరణంలోనే ప్రవర్తిల్లకపోతే ప్రజానీకం నా మార్గమే అనుసరించేది. అప్పుడు లోకస్థితికి అనుకూలమైన కర్మలే లేకుండా పోయేవి. నా వల్ల వర్ణసంకరం కూడా ఏర్పడేది. ప్రజా వినాశానికి నేనే కారకుణ్ణి అయ్యేవాణ్ణి. ఓ భారత, అజ్ఞానులే రీతిగా అత్యాసక్తులై కర్మలాచరిస్తారో అదే రీతిగా విజ్ఞానులు అనాసక్తులై లోక సంగ్రహార్థం కర్మలాచరిస్తారు. కర్మాసక్తులైన అజ్ఞానుల బుద్ధికి లేనిపోని వాక్యాలు చెప్పి చలింపచేయకూడదు. తానప్రమత్తుడై కర్మలాచరిస్తున్నట్లుగానే వారిని కూడా కర్మాచరణంలో ప్రోత్సహించాలి. లేకపోతే వారి బుద్ధి చలించి ఏ కర్మ చేయకుండా సోమరులవుతారు. అందువల్ల చిత్తశుద్ధి కలగదు, జ్ఞానలబ్ధికి అవకాశమే ఉండదు, ఉభయభ్రష్టులవుతారు. అర్జునుడన్నాడు, అయితే భగవాన్, జ్ఞానికి కూడా కర్మ కర్తవ్యమైతే ఇక అజ్ఞానికి జ్ఞానికి భేదమేముంటుంది? శ్రీకృష్ణ భగవానుడిలా సెలవిచ్చాడు, ఉంటుంది, తప్పక ఉంటుంది. ప్రకృతికి చెందిన గుణత్రయము శరీరేంద్రియ సంఘాతంగా పరిణమించి కర్మలాచరిస్తున్నది. అహంకార విమూఢచిత్తుడీ సంగతి తెలుసుకోలేక నేనే కర్తనని అహంకరిస్తాడు. కాని ఓ మహాబాహు, తత్వవేత్త కర్మలు తాను చేస్తున్నానని భావించడు. వాటిని గుణములు చేసుకుపోతున్నాయని భావిస్తాడు. అంటే కర్తృత్వాభిమానం ఏమాత్రం వహించడు. ప్రకృతి గుణ సమ్మూఢులు దేహేంద్రియాంతఃకరణాది వ్యాపారాల్లో నిర్మగ్నులవుతారు. ఈ విషయం పూర్తిగా తెలిసిన ఆత్మజ్ఞుడు అల్పజ్ఞులైన ఆ మందబుద్ధుల్ని కలవరపరచకూడదు. ఇప్పుడు నీవు కింకర్తవ్యతామూఢుడవై నన్ను శరణు వేడుకొన్నావు కాబట్టి నీలో జిజ్ఞాస ఏర్పడ్డది. కాబట్టి నీ కర్తవ్యమేమిటో తెలుసుకో. వివేక బుద్ధితో నాకు సర్వకర్మలు సమర్పించు. నిష్కాముడవుకా, ఆసక్తి విరహితుడవుకా, శోకం పారద్రోలు. యుధ్వస్వ, యుద్ధం చెయ్యి. నీవే కాదు అర్జున, ఏ మానవులైనా సరే శ్రద్ధాసక్తులై అసూయారహితులై మదర్పితంగా తమ తమ విహిత కర్మాచరణకు దిగుతారో వారు కర్తృత్వాహంకార విముక్తులవుతారు. ఈ నా మతం అనుష్ఠించకుండా నిందించేవారు అవివేకులు, సర్వజ్ఞాన మూఢులు, పరమార్థ భ్రష్టులని తెలుసుకో. అర్జునుడన్నాడు, అయితే భగవాన్, ఇటువంటి మహాఫల లాభం పొందడానికి ఇంద్రియ నిగ్రహంతో స్వధర్మం నిష్కామంగా జనులు అనుష్ఠించలేకపోతున్నారు కదా. శ్రీకృష్ణ భగవానుడన్నాడు, ఎంతటి జ్ఞాని అయినా తన ప్రకృతికి అనుకూలంగానే ప్రవర్తిస్తాడు. ఇక సామాన్యుని మాట చెప్పాలా? ఇంద్రియ నిగ్రహం అందరి వల్ల కాని పని. ప్రకృతి బలీయమైంది. దాన్ని నేనుగాని ఇంకోరుగాని ఎంతగా శాసించినా నిషేధించినా ఫలితముండదు. అర్జునుడన్నాడు, భగవాన్, పురుషుని ప్రవృత్తి ప్రకృత్యధీనమే. అయితే ఇంక విధి నిషేధాత్మక శాస్త్రం వల్ల ఏం ప్రయోజనం? శ్రీకృష్ణ భగవానుడన్నాడు, ప్రతి ఇంద్రియానికి అనుకూలము ప్రతికూలములైన విషయాలున్నాయి. ఈ రెండింటికి వశం కాకుండా ఉండడం తెలియాలి. ఎందుకంటే ఈ రెండూ ముముక్షువుకు శత్రువులే అని శాస్త్రం చెబుతున్నది. అందువల్ల శాస్త్ర ప్రయోజనమేమిటనే ప్రశ్న పుట్టకూడదు. శాస్త్రదృష్టి క్రమంగా ప్రకృత్యధీనత తప్పిస్తుంది. ఒక్క మాట చెప్తానాలకించు. బాగా అనుష్ఠింపబడ్డ పరధర్మం కంటే అసమగ్రంగానైనా ఆచరింపబడ్డ స్వధర్మం శ్రేయోదాయకం. స్వధర్మ సాధనంలో మరణించిన అది కళ్యాణదాయకమే. కాని పరధర్మానుష్ఠానం విపజ్జనకం. అర్జునుడన్నాడు, భగవాన్, ఈ స్వపరధర్మ విభజనం దేనికి? బుద్ధి కుశలుడే ధర్మమైనా సాధించలేడంటారా? శ్రీకృష్ణ భగవానుడన్నాడు, దేనికా?
సూక్ష్మ సూక్ష్మ పరిజ్ఞానం కోసం. విభజన లేకపోతే కలిగేది స్థూల పరిజ్ఞానమే. మానవుడెంత విశ్వతోముఖంగా భావించినా ఆచరించేది స్థానికంగానే. కష్టపడితే మానవుడే ధర్మమైనా సాధించడానికి ప్రయత్నించవచ్చు. ఎన్నో జన్మలకు గాని పరధర్మాన్ని స్వధర్మం కావించుకోలేడు. అదే స్వధర్మమైతే అంత కష్టపడవలసిన అగత్యముండదు. ప్రవాహానికి ఎదురీత వంటిది పరధర్మానుష్ఠానం, వాలీత వంటిది స్వధర్మానుష్ఠానం. స్వేచ్ఛగా సంచరించే చిలుకను పంజరంలో బంధించి రామా రామా అనమని నేర్పితే చక్కగా అనుకరించవచ్చు. అంత మాత్రాన అది దాని స్వధర్మంగా భ్రాంతి పడకూడదు. ఏ గుడ్లగూబో దాన్ని హింసిస్తుంటే అప్పుడది కీచుకీచు ధ్వనులు చేస్తుంది గాని రామా రామా అంటుందా? ఇంతకు స్వధర్మం అంటే నీకు విహితమైన వర్ణాశ్రమ ధర్మమే అని గ్రహించు. నీవు క్షత్రియుడవు. క్షత్రియోచిత ధర్మ నిర్వహణమే నీ కర్తవ్యం. అర్జునుడన్నాడు, భగవాన్, ఈ వర్ణాశ్రమ ధర్మాలు కలకాలం నిలుస్తాయంటారా? శ్రీకృష్ణ భగవానుడిలా సెలవిచ్చాడు, నిలువకపోవచ్చు, వర్ణ సాంకర్యం ఏర్పడవచ్చు. అయినా ఈ వర్ణ వ్యవస్థను తమ తమ స్వప్రయోజనాలకు వినియోగించుకునే స్వార్థపరులు సంఘంలో ప్రబలి సంఘ వినాశానికి దారితీయవచ్చు. అయినా అర్జున, ఏదేమైనా సంఘం ఎప్పుడూ ఒకే రీతిగా ఉండదు. ఏదో విధమైన వర్గభేదం కలిగే ఉంటుంది. వర్గ సంఘర్షణం తీవ్ర రూపం ధరించవచ్చు. అయినా వర్గభేదం నిగూఢంగానైనా వర్తించక తప్పదు. అర్జునుడన్నాడు, భగవాన్, మీ వాక్కు అమోఘం, అనర్ఘం, శిరోధార్యం. ఇంకో సందేహం. హాయిగా స్వధర్మానుష్ఠాపరాయణుడై తరించవలసిన మానవుడు ఎవరి ప్రేరణంచేత తనకిష్టం లేకపోయినా బలవంతంగా నిర్బంధింపబడ్డవానిలా పాపాని కొడిగడుతున్నాడో వివరించ వేడుకుంటున్నాను. శ్రీకృష్ణ భగవానుడిలా చెప్పాడు, అర్జున, మానవుని పాపాచరణం రజోగుణం వల్ల జనిస్తుంది. మునుముందుగా కామం పుడుతుంది. కామానికి అంతూ పొంతూ ఉండదు. ఒకదాని తరువాత వేరొకటి పుడుతూనే ఉంటుంది. దీన్ని తృప్తిపరచడం చాలా కష్టం. అత్యుగ్రమైంది కామం.
ఏ కారణం చేతనైనా ఇది ప్రతిహతమైతే ఇదే క్రోధంగా పరిణమిస్తుంది. ఈ జగత్తుకు క్రోధం మహాశత్రువుగా తెలుసుకో. పొగచేత నిప్పు, మురికి వల్ల అద్దం, మావిచేత గర్భస్థపిండం కప్పబడ్డట్లుగా కామంచేత నరుని వివేక బుద్ధి అవృతం. కౌంతేయ, ఈ కామం జ్ఞానికి నిత్యశత్రువు. దీన్ని ఎంతగా సంతృప్తిపరచాలని ప్రయత్నించినా అగ్నిలో ఆజ్యం పోసినట్లుగా పైకి ఎగసిపడుతూనే ఉంటుంది. తృష్ణారూపమైన ఈ కామం వివేకి బుద్ధిని ఆవరించే ఉంటుంది. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఈ స్వధిష్టానం. ఈ కామం ఇంద్రియాల ద్వారా వ్యక్తి జ్ఞానాన్నాశ్రయించి దేహాభిమాని అయిన జీవుణ్ణి మోహింపచేస్తుంది. కాబట్టి ఓ భరతర్షభ, నీ ప్రథమ కర్తవ్యమేమిటంటే ఇంద్రియాల్ని నిగ్రహించాలి. ఆ తరువాత జ్ఞాన విజ్ఞాన నాశనకారి పాపరూపి అయిన కామం పరిత్యజించాలి. దేహం కన్నా ఇంద్రియాలు మిన్న, ఇంద్రియాల కన్నా మనస్సు మిన్న, మనస్సు కన్నా మిన్న బుద్ధి. బుద్ధికూర్ధ్వంగా ఉన్నదే ఆత్మ. అర్జున, ఈ విధంగా నిశ్చయాత్మక బుద్ధి చేత సమాహిత మనస్సు కలవాడవై బుద్ధికి ద్రష్టయైన ఆత్మను తెలుసుకొని దుర్జయమైన కామశత్రువును జయించు. అర్జునుడీ విధంగా అన్నాడు. భక్తితో స్వధర్మానుష్ఠాపరులై నిన్నారాధించిన జ్ఞానులెందరికో ముక్తిని ప్రసాదించిన ఓ భగవాన్ శ్రీకృష్ణ, సర్వవిధాలా నిన్ను నేను కర్మానుష్ఠానంతో సంతుష్టిపరచడానికే ప్రయత్నిస్తాను. ఓం తత్సత్. నా ఈ గీతా పఠనం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.